చూసారా ఆనవ ఎలా ఉందో? ఇత్తనము వందల సంవత్సరాల నుంచి వాళ్ళకి వస్తున్న ఇత్తనం ఇది. ఇది నాటు ఇత్తనం, ఏ ఎరువు పురుగు మందు వేయింది. ఈ ఆనవకాయ వీళ్ళకి ఏంటంటే జ్వరం వచ్చి నీరస పడిపోయారు అనుకోండి, జ్వరం వచ్చిన తర్వాత జ్వరంలో ఉన్నారనుకోండి, అప్పుడు ఈ ఆనపకాయ కూరని పెడతారన్నమాట. ఆనపకాయ కూరని పెడితే వాళ్ళకి జ్వరంలో నీరసం తగ్గుద్ది, జ్వరంలో జీర్ణశక్తి పెరుగుతుంది, జ్వరంలో లివర్ ఫంక్షన్ డెవలప్ అవుద్ది అన్నమాట. ఈ జ్వరం తాలూకు నీరసాలు, తర్వాత లివరు ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయన్నమాట. లివరు చాలా శక్తివంతంగా పనిచేస్తూ ఉంటారు. తర్వాత లోపల మెత్తగా ఉంటుంది, బొరుగు అంటాం దాన్ని మామూలుగా. ఆ బొరుగు ఈ తొక్క కూడా పచ్చడి చేస్తారు వీళ్ళు. అలాగే లోపల బొరుగు ఉంటుంది కదా, ఆ బొరుగు కూడా లేత గింజలు ఉంటాయి. ఆ గింజలతో దాన్ని ఏం చేస్తారంటే చింత చిగురు చింతాకు వేసి పచ్చడి చేస్తారు, నిలవ పచ్చడి అంటే తాలింపు పచ్చడి చేసుకుంటారు. అది చేసి తింటారు అన్నమాట. అది ఒక వారం రోజులు ఉంటుంది వాళ్ళకి. ఓకే, ఆ బొరుగు పచ్చడి కూడా కొంచెం ఏం చేస్తారు, ఈ గింజ ఉంటుంది కదా, గింజ వేసి చేస్తారన్నమాట. గింజ నీళ్ళు వేసి, చింతపండు గింజ నీళ్ళు వేసి చేస్తారు. చేస్తే ఏమంటే విటమిన్ B12 లోపం ఉండదు, నోటు పూతలే రాకుండా ఉంటాయి వాళ్ళకి అదనమాట. అలాగా తొక్క పచ్చడి చేస్తారు, లోపల ఇదంతా కూర వండుతారు, పులుసు పెట్టుకుంటారు, అలాగే లోపల బొరుగుతోటి పచ్చడి చేస్తారు.